అంబేద్కర్ జయంతి వేడుక ప్రపంచంలోని ప్రజలందరూ వేడుకలు నిర్వహిస్తారని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రాజమహేంద్రవరం రూరల్ కోలమూరు గ్రామంలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు తుమ్మల తాతారావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ సమగ్రతకు, ఐక్యతకు భారత రాజ్యాంగం స్ఫూర్తిస్తుందని అన్నారు. విద్య, వైద్యం, కూడు, గూడు, గుడ్డ అందరికీ అందించాలని రిజర్వేషన్లకు రూపకల్పన చేశారని అన్నారు. దేశంలో పేదరికం పోయి అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని కృషి చేశారని అన్నారు. ఆ మహనీయుని జన్మదిన వేడుకలు ప్రపంచమంతా జరుపుకుంటుందని పేర్కొన్నారు. మాల మహానాడు నాయకులు వేలాది మందికి భోజనాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని, అలాగే దళిత యువతి పోతుల చిట్టి శ్రీ ఎంబీబీఎస్ లో ఫ్రీ సీటు సాధించిన సందర్భంగా ఆమెను అభినందించి సత్కరించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా 3000 మందికి భోజనం ఏర్పాట్లు చేశారు. అలాగే పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో Mala Mahanadu corporation director Mani, KK Sanjeevarao, LV Prasad, TDP నాయకులు కాశీ నవీన్ కుమార్, తాళ్లూరి బాబు, రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, బీఎస్పీ నాయకులు పట్నాల విజయ్ కుమార్, ఇసుకపట్ల రాంబాబు, కండవల్లి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కారణం పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 134 జన్మదినోత్సవాన్ని ఘనంగా వాడా వాడా ప్రపంచవ్యాప్తంగా చేసుకోవడానికి కారణం భారతదేశ సమగ్రతను కాపాడటంలోనూ, వివిధ ప్రాంతాలని మతాలని ఐక్యం చేయడంలోనూ, సమసమాజ స్థాపన కోసం ఆయన రాజ్యాంగ స్ఫూర్తిని ఏ విధంగా రగిల్చారో మనం చూసాం. దాని పర్యవసానంగా ఇవాళ సమాజం వివిధ వర్గాలతో విడిపోకుండా భారతదేశం అంతా ఒక మాట మీద నిలబడటం, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం నడవటం, సమాన అవకాశాలు రావాలన్న తపనతో ప్రయత్నాలు చేయడానికి కారణమని మనం చేస్తూ ఉన్నాం. పేదరికంలో పుట్టి కష్టాలు అనుభవించి పేదల కష్టాలు తెలుసుకున్న వ్యక్తిగా విద్యా వ్యాప్తికి, వైద్య విద్యం, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఇవ్వడం, అందరికీ సమకూరాలన్న ధ్యేయంలో కృషి చేసిన వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి మహాశయుడి స్ఫూర్తితో మనం ముందుకు సాగాలి. ఇన్ని సంవత్సరాల స్వాతంత్రంలో కూడా పేదరికం ఇంకా తొలగలేదు. సంపద పెరుగుతుంది, దేశంలో సంపద పెరుగుతుంది, అది కానీ కొంతమంది చేతుల్లోకి వెళ్ళడం దురదృష్టకరం. పేదరికం పోయిన రోజునే, ప్రతి వారికి విద్యా వైద్యంలో సమాన అవకాశాలు వచ్చిన రోజునే ఈ సమానత్వం సిద్ధిస్తుందని సవినయంగా మనవి చేస్తూ అంబేద్కర్ ఆశయాలను నడుద్దాం, దేశ సమగ్రతను కాపాడుకుందాం, ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించేలాగా, నీడ కల్పించేలాగా, ఆకలి దప్పుకు అలమటించిన రాజ్యం ఉండేలాగా చూసుకోవడంలో మనందరం కృషి చేద్దామని అదే మనం మహానాయకుడు శ్రీ అంబేద్కర్ గారికి ఇచ్చే ఘనమైన నివాళిని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
మరి 134వ జయంతి పురస్కరించుకుని కోలమూరు విచ్చేసిన నాయకులు, దళిత నాయకులు, నా సోదరులు, నా తోటి సోదర సోదరుమణులు అందరికీ నా జైభీములు. ఈ డాక్టర్ ఈ 134వ జయంతి పురస్కరించుకుని ప్రభుత్వం ఈ దళితులకి సప్లాన్ నిధులు భారీగా విడుదల చేయాలని తెలియపరుస్తూ కోరుచూ సెలవు తీసుకుంటాం. ఈరోజు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134.
ఈ కార్యక్రమం సభ కార్యక్రమం అంతా అయిన తర్వాత అందరికీ అన్నసంతర్పణ, అలాగే వృద్ధులకు పేదలకు వస్త్రదానం ఇవన్నీ జరుపుతుందని తెలియపరుస్తుంది.
అందరికీ జైభీములు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మరి కోలమూరులో తుమ్మల తాతారావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా ఈ వేడుకలు జరుగుతుంటాయి. ఏదైతే యువత ఉందో మరి అంబేద్కర్ ఆశ సాధనాలు కృషి చేయాలి. తాతారావు గారిని స్ఫూర్తి కూడా మనం తీసుకోవాలి. ఎక్కడ ఏ ఉద్యమం ఎక్కడ ఏం జరిగినా దళితులకి మరి ఆ ఉద్యమంలో తాతారావు గారు లేకుండా ఏ ఉద్యమం జరగదు రాజమండ్రికి సంబంధించి. కనుక ఏదైతే ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అంబేద్కర్ ఆశయ సాధనకు మరి ప్రభుత్వం నుంచి వచ్చే దళితులకు వచ్చే అన్ని కూడా సక్రమంగా అందించాలని ఈ సభాముఖంగా మేము కోరడం జరుగుతుంది.
134వ జయంతి ఉత్సవాల్ని తాతారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తమూరులో ఘనంగా, అతి ఘనంగా జరుపుకుంటూ ఎవరైతే పేదవారు ఉన్నారో వారి యొక్క తల్లి అయితే కడుపు చూస్తుంది. అలాగే తాతారావు ఈరోజు ప్రతి ఒక్కరికి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా భోజన కార్యక్రమాలు, అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి దళితుల యొక్క ఎవరైతే దారిద్ర్యరేఖకు దిగునున్న దళితులైతేనే మా యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని ప్రజలందరికీ తెలియపరుస్తూ తాతారావు గారు ఇచ్చి పెట్టిన కార్యక్రమానికి మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్ తెలుపుకుంటాం.
జై భీమ్.
ఈరోజు 134వ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కోలమూరు గ్రామం నుండి అన్నయ్య గారు తాతారావు గారు ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ గారి జయంతి చాలా ఘనంగా జరగడం చాలా సంతోషం.
మీడియా మిత్రులు అందరూ కూడా వాయిస్ అయిపోతే ఇలా వచ్చేయండి బాబు.
మా అందరినీ కూడా ఒక పుట్టింటి ఆడపడుచులాగా పిలిచి ఈ శుభాకాంక్షలు తెలియజేయడానికి మా అందరిని ఆహ్వానించి ఇంత గొప్పగా ఆర్భాటంగా చేస్తూ ప్రతి పేదలకి కూడా ఏదో ఒకటి తన దాంట్లో నుంచి ఎవరినైనా సహాయం కోరో ఏదైనా చేయడానికి ముందు తన వంతు తన కృషి చేస్తారు. ఈరోజు మాకులాంటి ఎదుగుతున్న వారిని ఎంకరేజ్ చేసే వ్యక్తుల్లో ప్రథమ స్థానం వహించే వ్యక్తి తాతారావు గారు. తాతారావు గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఈ స్టాచ్యూ దగ్గర జరుపుకోవడం చాలా ఆనందకర విషయం. మా మిత్రుడు, మా అన్న కోలమూరు తాతారావు గారి ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవాలు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అంతలో పేటలు చేసేవారు. ఇప్పుడు ఈ బొమ్మ ఎట్టిన కాంచి ఇక్కడే జరుగుతున్నాయి. ఈ బొమ్మ కళ ఇక్కడ ఉన్న 250 పట్టాల విషయంలో జరిగిన సంఘటన విషయంలో అప్పటి నుంచి జరుగుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమంటూ ఈ సంవత్సరం ఈ పట్టాలు కూడా సాధించాలని చెప్పేసి తాతారావు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుచేత అంటే కళ కళగా ఉండాలి, ఉండకూడదు. ఆ కళ నెరవేర్చాలని బాధ్యత మాలో ఉంది కాబట్టి ఈ పట్టాలు ఈ సంవత్సరం కానీ ఈ 2-3 సంవత్సరాల్లో ఈ పట్టాలు కంపల్సరీగా ఎవరైతే బాధ్యత పట్టాదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టా ఇప్పించే బాధ్యత తాతారావు గారితో కూడా మేము కూడా పూర్తి బాధ్యత వచ్చి వాళ్ళకి న్యాయం చేస్తాం. ఈ జయంతి సందర్భంగా మేము ఇచ్చే కానుక అని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి ఇవాళ పాలమూరు పంచాయతీలో తాతారావు గారి ఆధ్వర్యంలో ఎంత ఘనంగా జరుపుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, బడుగు బలహీన వెనకబడి వర్గాలందరూ కూడా అభివృద్ధిలోకి రావాలన్నదే బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయం. ఆయన ఫస్ట్ నుంచి కూడా మీరు పదవి కానీ అధికారం కానీ యాచించడం కాదు, శాసించాలని చెప్పేసి చెప్పినటువంటి మహా వ్యక్తి. అయితే ఈనాడు రాజకీయంగా ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరూ కూడా అభివృద్ధిలోకి రావటం లేదు. దానికి కారణం ఏంటంటే మనకు చాలా వరకు విద్య అందుబాటులో లేకపోవడం. దానివల్ల ఏమవుతుందంటే ఉన్నత వర్గాలు డబ్బు పెట్టి విద్యను కొనుక్కోవడం, అధికారం చెలాయించడం అనేది జరుగుతోంది. అయితే వాళ్ళందరికీ కూడా మనమందరం వత్తాసు పలికి వాళ్ళనే అధికారం చేతిలో పెడుతున్నాం. మన దురదృష్టకరం ఏంటంటే, దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన పేదరికం. పేదరికానికి లొంగిపోయి వాళ్ళు ఇచ్చేటటువంటి తాత్కాలికమైన అవి మన తాత్కాలికంగా ఇచ్చేటటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలని ఆసరాగా తీసుకుని వాళ్ళు అధికారంలోకి వస్తూ ఉన్నారు. అయితే మనం ఒకటే ఆలోచించుకోవాలి, ఒక 5 ఏళ్ల పాటు మనకు అధికారం చలాయించడానికి కేవలం 1000, 2000, 5000 ఇచ్చి మన ఓట్లు కొనుక్కుని వాళ్ళు అధికారం చేస్తున్నారు. అయితే ఈ 5 సంవత్సరాలు కూడా వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా మనం బతికేస్తున్నాం. కానీ ఆ 5,000 రూపాయలకో 2,000 రూపాయలకో కక్కుర్తిపడి మనం ఏం చేస్తున్నాం అంటే అధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టి దేహి అని వెళ్ళి మాకు ఇది చేసి పెట్టండి అది చేసి పెట్టండి అని అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం. దానికి కారణం ఏంటంటే సరైన విద్య లేదు. విద్య ఉంటే వివేకం పెరుగుతుంది. వివేకం పెరుగుతూ ఉంటే మరి అధికారాన్ని ఎలా చేతి పట్టుకోవాలన్నది ఆలోచన వస్తూ ఉంటుంది. అలాగే విద్య ఉన్నవాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ మనం ఎక్కువగా డబ్బులు సంపాదించుకోగలిగితే అధికారుల్ని వాళ్ళ యొక్క అధికారాన్ని వినియోగించుకోవడానికి వాళ్ళ డబ్బుల దగ్గరికి మనం వెళ్ళవలసిన పరిస్థితి కూడా మనకు రాదు.
మనకు మనమే ఓట్లు వేసుకుని మనమే అధికారం చేకిచ్చుకుంటాం అనేది మనందరికీ వీలు కుదురుతుంది. కాబట్టి అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయం కూడా అదే.
ఓకే.
మనం అందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏనాటికైనా సరే రాజ్యాధికారం మన చేతిలోకి రావాలనేది ఆయన ఆశయం.
ఓకే.
మరి మనం ఇలాంటి ఉత్సవాలు జరుగుకునే టైంలో యువత అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మనం ఎవరి దగ్గరికి మనం వెళ్ళకూడదు, మన వాడిని మనం నిలబెట్టుకుని మనం ఎంతో ఎగ్గించుకోకూడదు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తోటి అందరూ పనిచేసి ఈనాడు అందరూ కూడా ఒక తాటి మీద ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలా కోరినప్పుడే మన అంబేద్కర్ యొక్క ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళు అవుతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి తాతారావు గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, నిరుపేదలు కొంతమంది ఉన్నారని, వాళ్ళకి రమారేమో ఒక 25 చీరలు మా అబ్బాయి Kalyan dental hospital doctor Kalyan గారు ద్వారా స్పాన్సర్ చేసి ఇక్కడ నిరుపేదలకు ఇమ్మని చెప్పేసి అని చెప్పడం వల్ల నేను 25 చీరలు తీసుకొచ్చి మన తాతారావు గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ పంచిపెట్టవలసిందిగా కోరుతున్నాను.
Okay.
Thank you very much.